అలసిన మనసుకు, భీతిల్లిన హృదయానికి ధైర్యాన్నిచ్చే ఓదార్పు శ్రీమద్ భగవద్గీత. శ్రీకృష్ణ పరమాత్ముడు మానవాళికి అందించిన అద్భుత బహుమతి శ్రీమద్ భగవద్గీత. మానవ జీవన గమనానికి అవసరమైన అన్ని కోణాలను సృష్టించి ప్రతి సమస్యకు పరిష్కారం చూపే ఏకైక గ్రంథం శ్రీమద్ భగవద్గీత. నిజంగా ఈ కలికాలంలో మనము భగవంతుడు ద్వారా అందించినటువంటి ఏకైక మహత్ గ్రంథం శ్రీమద్ భగవద్గీత. మానవ జీవన గమనానికి అవసరమైన అన్ని కోణాలను సృష్టించి ప్రతి సమస్యకు పరిష్కారం చూపే ఏకైక గ్రంథం శ్రీమద్ భగవద్గీత. అంటే మనం భగవద్గీత ఎప్పుడైతే చదువుతామో జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు ఈ భగవద్గీతలో ఇచ్చాడు. అందులో భాగంగా మనం ఇప్పుడు కర్మ.